వైఎస్ఆర్సీపీకి వైఎస్ఆర్సీపీ నగర యువజన విభాగ మాజీ అధ్యక్షుడు మరుకుర్తి నరేష్ కుమార్ యాదవ్ గుడ్ బై చెప్పారు. పార్టీ కోసం ఎంతగా కష్టపడినప్పటికీ సరైన గుర్తింపు, ప్రాధాన్యత లేకపోవడంతో బాధతోనే పార్టీ నుంచి బయటికి వెళ్తున్నట్లుగా తెలిపారు. స్థానిక జేఎన్ రోడ్డు హిందుస్థాన్ దాబాలో సోమవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోసం పార్టీ ఆవిర్భావం నుంచి కృషి చేస్తున్న ఎన్నో కేసులు ఎదుర్కొన్నామని, ఆర్థికంగా ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడ్డామని వివరించారు.
ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క పాత్రికేయ సోదరులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా ఈరోజు పత్రికా సమావేశం పెట్టడానికి మొట్టమొదటి కారణం, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చురుకైన కార్యకర్తగా క్రియాశీలక పాత్ర పోషించి పార్టీ పెట్టినప్పటి నుంచి ఈ క్షణం వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే ఊపిరిగా, జగన్మోహన్ రెడ్డి గారే మా దైవంగా భావించి ఈ క్షణం వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేయడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఈరోజు పత్రికా సమావేశం పెట్టడం చాలా బాధ అయినప్పటికీ కూడా 15 సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసినప్పటికీ కూడా ఈరోజు సరైన గుర్తింపు కానీ, సరైన మద్దతు కానీ, సరైన ప్రోత్సాహం కానీ రాజమహేంద్రవరం పట్టణంలో నాకు లేకపోవటం చాలా బాధ అనిపించి అనేక మార్లు నా ఆవేదనని, నా నిరసనని పార్టీ పెద్దల దృష్టిలో స్థానికంగా ఉన్న నాయకులు కానివ్వండి, జిల్లా స్థాయిలో ఉన్న నాయకులకు కానివ్వండి, అనేక స్థాయిలో నా గళాన్ని వినిపించడం జరిగింది. రాజమహేంద్రవరం వరకు నా ఓటు ఇక్కడ ఉంది. 47వ వార్డు క్వారీ మార్కెట్లో సెంటర్లో పుట్టి పెరిగాం. నా ఓటు రాజమహేంద్రవరంలో ఉంది. నేను పార్టీకి పనిచేసింది రాజమహేంద్రవరంలో పనిచేశాను. పార్టీ నమ్ముకుంది రాజమహేంద్రవరంలో నమ్ముకున్నాను. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఆర్థికంగా నష్టపోయినా, మానసికంగా నష్టపోయినా, ఆరోగ్యపరంగా నష్టపోయినా పార్టీ లైన్ మాత్రం ఏ రోజు కూడా దాటలేదు. నిరంతరం జగన్మోహన్ రెడ్డి గారు మంచి జరగాల, ఆయనకు మంచి జరగడం కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ బలోపేతం చేయడం కోసం అనేక మార్లు నా వంతు నా కష్టం నేను పార్టీ కోసం వెచ్చించడం జరిగింది. ఈరోజు రాజమహేంద్రవరంలో పార్టీ పెట్టిన రోజు నుంచి బొమ్మన్ రాజ్ కుమార్ గారిని రాజమహేంద్రవరంలో కన్వీనర్గా ప్రకటించినప్పుడు కూడా ఆయనతో వెన్నంటి నడిచి పార్టీ బలోపేతానికి కృషి చేసిన వాళ్ళలో నేను ఒకడిని. ఆయన తనరంతరం మళ్ళీ ఆదిరెడ్డి అప్పారావు గారికి ఎమ్మెల్సీ ఇచ్చాక, పార్టీ బాధ్యతలు మళ్ళీ ఆయనకు అప్పచెప్పాక, మళ్ళీ ఆయనతో కూడా పార్టీ బలోపేతం కోసం పనిచేసే దాంట్లో కూడా నేను ఉన్నాను. దాని తర్వాత రౌత్ సూర్యప్రకాష్ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యి రాజమహేంద్రవరం సిటీ కన్వీనర్గా ఆయన బాధ్యత తీసుకున్నప్పుడు కూడా నిరంతరం 2014 నుంచి 2019 వరకు కూడా ఆయన వెన్నంటుండి రాజమహేంద్రవరం పార్టీ బలోపేతానికి ఒక యువజన విభాగం అధ్యక్షుడిగా అనేక పోరాటాలు, అనేక కార్యక్రమాలు, సెంట్రల్ జైళ్ళు కూడా చేసి ఎంతో మానసిక వేదన గురయ్యి నష్టపోయి ఉన్నాను. దాని తర్వాత మళ్ళీ డాక్టర్ ఆకుల సత్యనారాయణ గారిని కన్వీనర్గా చేసినప్పుడు మళ్ళీ ఆయనకు కూడా మళ్ళీ మనం సర్వీస్ చేయడం జరిగింది, పార్టీకి చేయడం జరిగింది. ఆయన నాయకత్వాన్ని మళ్ళీ మనం బలపరచడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ మార్గాన్ భరతరామ్ గారిని సిటీ కోఆర్డినేటర్గా నియమించాక మేము కొంచెం అసంతృప్తి వెలగక్కడం జరిగింది. కారణం, పార్టీలో బార్న్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పటి నుంచి పనిచేసిన కార్యకర్తలకి ఆయన సరిగ్గా పట్టించుకోకపోవడం, ఆయన ఎంపీగా ఉన్నప్పుడు పార్టీలో పనిచేసిన కేడర్కి సరైన సముచిత స్థానానికి ఆయన ప్రోత్సహించకపోవటం, ఒక వర్గ పోరుకి తెరతీయటం, పార్టీ సీనియర్స్ని లెక్క చేయకపోవటం, ఇలాగా అనేక ఇబ్బందుల వల్ల నేను ఆయనకి మద్దతు ఇవ్వకపోవటం జరిగింది. ఈరోజు ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తూర్పుగోదావరి జిల్లాలో కీర్తిశేషులు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు రాజీనామా చేశాక నాలాంటి యువత ఆ కుటుంబాన్ని నమ్ముకుని కొన్ని వందల సంఖ్యలో, కొన్ని వేల సంఖ్యలో ఆ కుటుంబాన్ని నమ్ముకుని వాళ్ళ నాయకత్వంలో పనిచేయడం జరిగింది. చేశాక వాళ్ళు సడన్గా రాజనగరం వెళ్ళండి, రాజమండ్రితో మీకు పనే ఉందని చెప్పి అధినాయకత్వం వాళ్ళని పూర్తిగా రాజమండ్రి నుంచి పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏలెట్టకుండా, దేంట్లో ఇన్వాల్వ్మెంట్ అవనివ్వకుండా వాళ్ళని వేరే నియోజకవర్గానికి పరిమితం చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న గ్రౌండ్ లెవెల్లో ఏ కార్యకర్త ఎక్కడున్నాడు, పార్టీ కోసం ఎవరు పనిచేశారు, పార్టీ ఎదుగుదల కోసం ఎవరెవరు ఏం త్యాగాలు చేశారో నాకు తెలిసి ఆ కుటుంబానికి తెలుసు తప్ప తకిమోళ్ళకి ఎవరికైతే తెలియదు.
అలాంటి తెలిసిన కుటుంబాన్ని కూడా ఈరోజు పార్టీ అశ్రద్ధ చేయడం, వాళ్ళని ఒక నియోజకవర్గానికి పరిమితం చేయడం. కీర్తిశేషులు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు 30 సంవత్సరాలు సుదీర్ఘంగా తూర్పుగోదావరి జిల్లా రాజకీయాల్లో పట్టున్న వ్యక్తి. ఆయన ఒక రాజమండ్రే కాదు, ఒక రూరలే కాదు, ఒక రాజానగరమే కాదు, అన్ని నియోజకవర్గాలు తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో కూడా వాళ్ళకు ఒక మంచి కార్యవర్గం, ఒక క్యాడరు, ఒక అనుచరు గణం ఉన్న కుటుంబం జక్కంపూడి కుటుంబం అంటే. వాళ్ళు మొదలైనవి. ఈరోజు నాదైంది, రేపు ఇంకొకరిది అవుతుంది. త్వరలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజమండ్రిలో ఇబ్బంది పడుతుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. లేక సరైన నాయకత్వం లేక, సరైన బాధ్యతలు లేక, సరైన ఇన్ఛార్జ్ లేక, సరైన వాతావరణం లేక, సరైన సమన్వయం చేసే ఒక క్యాపబుల్ పర్సన్ లేక,
జిల్లా ఇన్ఛార్జ్ కూడా వైఫల్యం ఉందండి ఇందులో.
ఏదండి
జిల్లా ఇన్ఛార్జిగా జక్కంపూడి వైఫల్యం కూడా ఉందా? సమన్వయం జిల్లా ఇన్ఛార్జిగా ఆయన కూడా హ్యాండిల్ చేయాలి కదా మరి.
వాళ్ళ వైఫల్యం అని ఎలా అనుకుంటామండి? హ్యాండిల్ చేయడానికి ఇప్పుడు రాజమండ్రి సింపుల్ ఉదాహరణ చెప్తున్నానండి. రాజమండ్రిలో కార్యక్రమం చేస్తారు. ఈ మధ్యకాలంలో నిశ్చితంగా పరిశీలించానండి. నేను అక్కడికి వెళ్ళట్లేదండి, ఎక్కడికి వెళ్ళట్లా. నేను మళ్ళీ జక్కంపూడి మనిషిని అని మీరు అందరూ అనుకుంటారేమో. నేను ఎక్కడికి వెళ్ళాలి, అభిమానం మాత్రం ఆ కుటుంబం మీద ఎప్పుడు ఉంటుందండి. చచ్చి వరకు కూడా అభిమానం చావదు, అలాగే ఉంటుంది. మీకు అర్థమవుతుందా? నేను అనేది ఏంటంటే, రాజా గారు జిల్లా ప్రెసిడెంట్, తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు, ఒక ముఖ్యమంత్రి గారు స్వయంగా అనౌన్స్ చేసిన పదవి. జిల్లా అధ్యక్షులు మెయిన్ రోల్లో లీడ్ చేస్తారు. పార్టీ సమన్వయకర్తలందరూ జిల్లా అధ్యక్షులు ఫాలో అవ్వాలి. జిల్లా అధ్యక్షులు చెప్పిందే వేదం, జిల్లా అధ్యక్షులు తీసుకున్న నిర్ణయం శిరోధార్యం అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేలందరికీ, కోఆర్డినేటర్లందరికీ, సమన్వయకర్తలందరికీ ఒకరోజు మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. ఈరోజు జిల్లా అధ్యక్షులు వారికి ప్రోటోకాల్ ఏమిస్తున్నారని రాజమండ్రిలో మీ ప్రెస్ వారందరినీ అడుగుతున్నాను. మరి ఆయన వైఫల్యం ఎలా ఉంటుంది? ఆయనకి ఏదైనా బాధ్యత చెప్పి భర్త గారిని ఆయన్ని కూర్చోపెట్టి, గతంలో చాలాసార్లు చెప్పాను, పార్టీ పాడైపోతుంది, పార్టీ పెద్దలు ఆలోచించాలి, పార్టీ సీనియారిటీకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఇక్కడ కొత్తగా వచ్చేవాడికి ఒక ఇంపార్టెన్స్ ఇవ్వాలి, తెలుగుదేశం నుంచి వచ్చేవాడికి పెద్ద పెట్టేసి పాతోడిని తొక్కేసి పాతోడితో సంబంధం లేకుండా పక్కన పడేయటం వల్ల పార్టీ నష్టపోతుంది. రాజాగారు వాళ్ళకి ఒక సుదీర్ఘ అనుభవం ఉంది. పార్టీ గెలుపుకి సరైన నాయకత్వం, సరైన వాతావరణం ఈరోజు ఇక్కడ తెలుగుదేశం బలంగా ఉంది కాబట్టి, ఆ పరిస్థితి లేదు కాబట్టి రాజా గారు వైఫల్యం చెందుతున్నారు తప్ప వాళ్ళ స్కిల్స్కి కానీ వాళ్ళకున్న అనుభవానికి కానీ ఎక్కడా కూడా వాళ్ళకి ఎక్కడ పేరెట్టడానికి కూడా మనం సరిపోదు. ఎందుకంటే ఈరోజు 100 మంది పోగేయాలంటే 5 నిమిషాల్లో వాళ్ళు పిలుస్తూనే వస్తారండి.
అదే జిల్లా ఇన్ఛార్జ్ ఎందుకు అలాంటి రిపేర్ చేయడానికి కదా చేయరు.
ఇస్తారు. మరి మరి అదే నన్ను రాజమహేంద్రవరంలో ఆయన మాట పట్టించుకున్నప్పుడు మీరు ఎలా అంటారండి ఇన్ఛార్జ్ అని? ఇప్పుడు రాజా గారు జిల్లా ప్రెసిడెంట్ అండి. జిల్లా ప్రెసిడెంట్ గారి మాట రాజమండ్రిలో ఎంతవరకు పార్టీలో చెల్లుతుంది? జిల్లా ప్రెసిడెంట్ గారు వద్దన్న పనులు ఎన్ని జరుగుతున్నాయి, చేయమన్న పనులు ఎన్ని జరుగుతున్నాయి? ఈరోజు మొత్తం ఎంపీ గారి దగ్గర ఉన్న బ్యాక్గ్రౌండ్ క్యాడర్ అంతా తీసుకోండి ఒకసారి. ఎవరు పార్టీతో ఉన్న వాళ్ళు ఉన్నారు, బార్న్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఒక్కసారి తీయండి. రాజా గారితో ఉన్న వాళ్ళు తీయండి, లేదంటే రౌత్ సూర్యప్రకాష్ గారితో ఉన్న వాళ్ళు తీయండి. రౌత్ సూర్యప్రకాష్ గారికి ఎటువంటి అనుభవం ఉందండి? 10 సంవత్సరాలు రాజకీయం కాంగ్రెస్ పార్టీ ఒంటి చేత్తో బుచ్చయ్య చౌదరి గారి డామినేషన్ ఎదుర్కొని అప్పుడున్న తెలుగుదేశాన్ని మట్టి కరిపించి గెలిచిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని కూడా ఈరోజు లాస్ట్ మినిట్లో రోడా చైర్మన్ ఇచ్చి పక్కన పెట్టారు. అలాంటి యాక్టివ్ పాలిటీషియన్స్ని తెర మీదకి తీసుకొచ్చి రాజకీయం నడపాలి. ఫలానా వ్యక్తికి పనిచేయండి అని చెప్పి ఈరోజు మమ్మల్ని అందరినీ ఇదే జిల్లా ప్రెసిడెంట్ గారు జక్కంపూడి రాజా గారు, ఇదే జక్కంపూడి గణేష్ గారు చెప్పడం జరిగింది. కానీ ఒక యువజన విభాగం అధ్యక్షుడిగా అనేక పోరాటాలు చేసి, అనేక త్యాగాలు చేసి, ఆర్థికంగా నష్టపోయి, అన్ని రకాలుగా నష్టపోయి, ఆరోగ్యం పరంగా కూడా మీకు తెలుసు, కరోనా వచ్చి నేను ఎంత ఇబ్బంది పడ్డానో మీకు తెలుసు. వెంటిలేటర్ మీద 9 రోజులు ఉన్నాను, కోమాలో 6 రోజులు ఉన్నాను. అలా నెల 15 రోజులు ఒక కార్పొరేట్ స్టైల్ హాస్పిటల్లో అక్కడ వైద్యం చేయించుకున్నాను. నేను మధ్యతరగతి అయినప్పటికీ కూడా నా భార్య బిడ్డలు అన్యాయం అవ్వకూడదని, నేను మంచి వైద్యం అందాలని నా మిత్రుడు గణేష్ ఎంతో దూర ఆలోచన చేసి నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసి కంటికి కాపలాగా నాకు బతికించి నన్ను బయటికి తీసుకొచ్చడం జరిగింది. ఆ యొక్క ప్రేమ అభిమానంతోనే ఈ రోజు వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగడం జరిగింది. కానీ రోజు రోజుకి కూడా పార్టీ ఇక్కడ బలహీనపడుతుంటే మనసు చలించినప్పటికీ కూడా, మనసు ఎంత బాధపడుతున్నప్పటికీ కూడా ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి. ఎవరికి చెప్పుకున్నా అసలు నన్ను కార్యకర్తగా ఎవరు కూడా గుర్తించట్లేదు. ఫలానా వ్యక్తి ఈరోజు ఈ పార్టీ పరిస్థితి ఎలా ఉంది, రాజమండ్రిలో మనం చాలా వీక్గా ఉన్నాం, ఇలా గ్రూపుల్లో పెట్టుకుని కొట్టుకుంటే ప్రతిపక్షాలకు బలం అవుతుంది, అది మీరు ఇంకా అర్థం చేసుకోకుండా నా మనిషి అయితేనే ఇక్కడ రాజమండ్రిలో రాజకీయం చేయాలి, వేరే వర్గం నుంచి వచ్చేవాడికి ఇక్కడ రాజకీయాల్లో అవకాశాలు లేవు అని చెప్పి అనే విధంగా గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు మార్గాని భరతరామ్ గారు అలాగా ప్రయత్నం చేయడంతో నేను పార్టీ మనిషిని, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిగా, పార్టీ ఊపిరిగా బతికినోడిని, నేను ఆ వర్గాలను ఎంకరేజ్ చేయలేక నాలో నేను సతమతం అవటం, ఎన్నో రకాలుగా ఇబ్బంది పడ్డం, మానసికంగా ఒక్కొక్క సందర్భాల్లో అయితే ఒక్కొక్క రోజు సరిగ్గా తిండి కూడా తినలేక ఇదే విషయాల్లో ఆలోచించడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా ఎవరిలో కూడా మార్పు రాలా. జిల్లా ప్రెసిడెంట్ గారిని అడిగితేనేమో రాజమండ్రిలో మమ్మల్ని ఏ లెటర్ అంటున్నారు, మీకు నచ్చితే మీరు పని చేయండి, పార్టీ కమిట్మెంట్ కోసం పని చేయండి, అంతే తప్ప మా నాయకత్వం మీద అయితే రాజమండ్రిలో మమ్మల్ని ఏలెట్టద్దని చెప్పి క్లియర్గా చెప్పారని చెప్పి జిల్లా ప్రెసిడెంట్ గారు చెప్తారు. పోనీ ఒక యువజన విభాగం అధ్యక్షుడిగా పనిచేసిన వాడిని సడన్గా పదవిలోంచి తప్పించారు. ఆ రోజే నేను ప్రెస్ మీట్ పెట్టమని నన్ను చాలామంది చెప్పి కొంచెం మాట్లాడు, నువ్వు ఏం తప్పు చేసావని పదవిలోంచి తప్పించారు అని చెప్పని చాలామంది మిత్రులు, కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా నన్ను ఒత్తిడి చేయడం జరిగింది. కానీ పార్టీ కమిట్మెంటు, పార్టీ క్రమశిక్షణ అనేది ఒక లైన్ ఉంటుంది. పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా మనం దానికి కట్టుబడి ఉండాలని చెప్పి నేను ఏ రోజు కూడా దాన్ని దాటలేదు. తర్వాత చూస్తే నాకన్నా బెటర్ క్యాండిడేట్ని వేస్తారేమో, నాకన్నా ఒక మంచి గౌరవమైన వ్యక్తిని వేస్తారేమో, నాకన్నా సమాజంలో ఒక విలువతో ఉన్నవాడిని వేస్తారేమో, నాకన్నా ఆర్థికంగా బలవంతుడిని వేస్తారేమో, నాకన్నా అధికంగా కులబలం ఉన్నవాడిని వేస్తారేమో అని భావించాను. కానీ దురదృష్టవశాత్తు ఒక యువజన విభాగం అధ్యక్షుడు, ఒక యువతకి దశ దిశ నిర్దేశించాల్సిన వ్యక్తి ఈరోజు అతని బ్యాక్గ్రౌండ్ తీసుకుంటే మీ అందరికీ తెలిసిందే, నేనేం ప్రత్యేకంగా చెప్పక్కర్లా. అటువంటి వ్యక్తిని ప్రోత్సహించిందే కాక, అటువంటి వ్యక్తిని మీరు ఆదరించిందే కాక, మళ్ళీ రాజమహేంద్రవరంలో పార్టీ కోసం ఎంతో అనివార్య కష్టపడి ఎంతో ఇబ్బందులు పడుతున్న ఒక మాజీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా లీడరు దొంగ మంగాదేవి గారిని ఒక ఎటువంటి దుర్భాషలు ఆడాడో మీరు చూస్తూ ఉన్నారు. అయినా సరే పార్టీ అటువంటి వ్యక్తి మీద ఎటువంటి చర్యలు తీసుకోలే. అంటే ఇక్కడ మీ దగ్గర ఉన్నందుకు మీకు జై జైలు కొట్టితే ఆడు ఎంత మూర్ఖుడైనా, ఎంత దుర్మార్గుడైనా, ఆడు ఎంత నీచుడైనా అతనికి స్థానం ఉంటుంది. ఒక కల్మషం లేకుండా, ఒక ఎటువంటి స్వార్థం లేకుండా, ఎటువంటిది ఆశించకుండా జగన్మోహన్ రెడ్డి గారే బాగుండాలి, పార్టీ బాగుండాలని ఆలోచించిన వాడికి నాకెంత తీవ్రమైన అన్యాయం చేశారే, ఇది ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతా ఉన్నా. మాట్లాడితే మనం రాజమహేంద్రవరం కోసం గొప్పగా చెప్పేసుకుంటాం, కానీ ప్రెస్ మీట్కి వస్తున్నకి ఏం చెప్తున్నాం? బ్లేడ్ బ్యాచ్లు అంటున్నాం, గంజాయి బ్యాచ్లు అంటున్నాం, అనేక అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి, నేను లేకపోతే అయ్యా విచ్చలవిడితనం అవుతుంది, నేను లేకపోతే ఎవరు కట్టడి చేయలేరని చెప్పి మనం చెప్పుకుంటూ ఉంటున్నాం. అంటే మనకు యువజన విభాగం అధ్యక్షుడు మనం సెలెక్ట్ చేసిన పర్సనే ఒక రౌడీ షీటరు, ప్రత్యక్షంగా కత్తిలేసి తిరుగుతున్నాడు, ప్రత్యక్షంగా పార్టీ క్యాడర్ని బెదిరిస్తున్నాడు. అలాంటి వ్యక్తే మనం రౌడీజాన్ని ప్రోత్సహిస్తున్నప్పుడు ఇంకా మనం రౌడీజం కోసం మాట్లాడడానికి, బ్లేడ్ బ్యాచ్ల కోసం మాట్లాడడానికి, గంజాయి బ్యాచ్ల కోసం మాట్లాడడానికి మనకి ఏ విధమైన హక్కు ఉందని, ఏ విధమైన అధికారం ఉందని మనం మాట్లాడతాం?
ఇప్పటికే రాజమహేంద్రవరం అనేక రకాలుగా వెనకబడిపోయి ఉంది. మన గ్రౌండ్లో కార్యకర్త పొట్ట కాలుతుందా కాలిందా లేదా అనేది చూడట్లేదు, సామాన్యుడు బాధ ఆవేదన చూడట్లేదు. 4 రోడ్లు వేస్తాం కదా, 4 కార్యక్రమాలు చేస్తాం కదా, 4 డెవలప్మెంట్లు చేస్తాం కదా, ఇదే అభివృద్ధి, నాకు ఓటేయండి అని మనం అడుగుతున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన బార్న్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎక్కడున్నారు? ముందు వాళ్ళకి న్యాయం చేయండి, ముందు వాళ్ళ బాధ సాదర బాధలు తెలుసుకోండి. నియోజకవర్గంలో చాలా కష్టపడిన కార్యకర్తలు ఉన్నారు. ఎప్పటి నుంచో డబ్బులు తగలేసుకుని ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ అనేక సమస్యల్లో చిక్కుకుపోయి చాలా ఇబ్బందులు పడుతున్న కార్యకర్తలను ముందు పట్టించుకోండి. అంతే తప్ప ఈ వేరే వర్గం, రాజా గారి వర్గం అనో, లేదంటే రౌత్ సూర్యప్రకాష్ గారి వర్గం అనో, లేదంటే శివరాం సుబ్రహ్మణ్యం గారి వర్గం అనో, అనేక వర్గాలు అని చెప్పి మీరు మీ వర్గం కాదు కదా అని చెప్పి వాళ్ళని పూర్తిగా అణిచివేసే కుట్ర దయచేసి చేయకండి. జగన్మోహన్ రెడ్డి గారు మీ మీద ఒక నమ్మకం పెట్టారు. మీరు యువకులు, ఉత్సాహవంతులు, మీరు ఏదో న్యాయం చేస్తారు, పార్టీకి న్యాయం చేస్తారు, ప్రజలకు న్యాయం చేస్తారని చెప్పి మీ మీద ఒక నమ్మకం పెట్టుకుని ఆయన మీకు ఒక బాధ్యత, ఎవరినో ఒక 30-40 సంవత్సరాల రాజకీయ చరిత్ర ఉన్న వాళ్ళు కూడా మీకోసం పక్కన పెట్టి మీకు ఈరోజు రాజమహేంద్రవరాన్ని బాధ్యత అప్పచెప్పారు. శివరాం సుబ్రహ్మణ్య గారిని మధ్యలో తీసేశారు. మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏమైపోద్ది? ఎంతమందికి జేజేలు కొట్టాలి మేము? బొమ్మన్ రాజకుమార్ గారిని మోసం, ఆదిరెడ్డి గారిని మోసం, రౌత్ సూర్యప్రకాష్ గారిని మోసం, శివరాం సుబ్రహ్మణ్య గారిని మోసం, రాజా గారి నాయకత్వాన్ని బలపరిచాం. ఇంకెంతమందిని మోయాలి అంటే మా బాధ బాగోగులు చూడరా? మాకు నేను ఈరోజు రాజీనామా చేస్తున్నానంటే నా ఆత్మాభిమానం పూర్తిగా దెబ్బతిందండి. నన్ను పూర్తిగా నేను అయ్యానండి. నేనైతే ఎటువంటిది పార్టీలో లబ్ధి చేయకో కానీ ఒక గౌరవంలో కానీ ఏ ఒక్క కార్యక్రమం కూడా నా పేరు మీద జరగలేదండి. చేశానే, అంత పని చేశానే, మరి నాకు ఏం గుర్తించారండి? తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్ళందరికీనేమో పదవులు ఇచ్చి, తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్ళందరికీమో ప్రయారిటీలు ఇచ్చి, వాళ్ళకి ఆర్థిక అవసరాలన్నీ సృష్టించి,
బయటికి వెళ్తే పార్టీకి నష్టం కదా.
నష్టం అంటే ఇప్పుడు నేను నా కుటుంబం నష్టపోలేం కదండి. ఇంకెన్ని రోజులని మనసులో బాధ నా ఏమండి, మళ్ళీ చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ, గౌరవం, అభిమానంతోనే ఈ క్షణం ఈ రోజు వరకు కూడా పార్టీలో ఎన్ని అవమానాలు ఎదురవుతున్నా, ఎన్ని ఇబ్బందులు ఎదురవుతున్నా, నా ఫ్యామిలీలో నా బ్రదర్ని కోల్పోయాం కరోనాలో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాక ఇలాగే సోషల్ సర్వీస్ చేస్తున్నప్పుడే కరోనా అటాక్ అయ్యి అతను కోల్పోయాం. పట్టించుకోవాలి కదండి, పార్టీ గుర్తించాలి కదా. అట్లీస్ట్ యూత్ ప్రెసిడెంట్ ఎందుకు తీసేశారు? నాకున్న గౌరవాన్ని కూడా తీసేశారు కదా. నేను ఎలా పనిచేస్తాను మళ్ళీ?